హాయ్ అండి. మన బర్త్డేస్కి లేకపోతే ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు మనం కేక్స్ తీసుకొచ్చుకొని ఆ కేక్ బాక్సెస్ అన్ని వేస్ట్ మనకేం యూజ్ ఉండదని పారేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో మనకి ఏ వస్తువు పనికి రాకుండా పోదండి. ఏదో ఒక రూపంలో ఏ వస్తువైనా పనికొస్తూనే ఉంటుంది. అన్నీ పారేయకుండా ఏదో ఒక ట్రిక్ ట్రై చేస్తూ ఉంటే మనకి హ్యాపీగా ఉంటుంది. కొత్తది ట్రై చేసాం మనం కూడా అని చెప్పేసి కొత్త కొత్త ట్రై చేస్తూ ఉంటే మైండ్ కూడా చాలా రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది. బోర్ కొడుతూ అలాగా చిరాగ్గా టెన్షన్లు పడే బదులు, ఊరికే కూర్చొని టెన్షన్ పడే బదులు ఇలాగ ఏదన్నా ట్రై చేస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. మన చేతులతో మనం చేసుకున్న దానికి చాలా హ్యాపీగా ఉంటాం కదా. సో వీడియోలోకి వచ్చేస్తే నేను కేక్ బాక్స్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. కింద పార్ట్ ఒకటి, పైన పార్ట్ ఒకటి. పైన అట్ట ముక్కు ఉంది కదా, దాన్ని 3 భాగాలుగా కట్ చేసుకున్నాను. అంటే సమానంగా 3 లేయర్స్గా కట్ చేసుకొని దాన్ని ఎట్లా సెట్ చేశానో వీడియోలో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లా చేసుకొని మనము దీనిలో స్టోరేజ్ బాక్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చండి. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నాను. మామూలుగా అట్లా నిలిచిపోద్దేమోనని చూశాను, బట్ నిలవట్లేదని కట్ చేసుకుంటున్నాను. ఎట్లా కట్ చేసుకుంటున్నాను సేమ్ నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, సో కట్ చేసేసానండి. కట్ చేసి ఇంకా మధ్యలోదైతే ఇట్లా పెట్టడానికి చూస్తున్నాను. ఫస్ట్ నార్మల్గా కట్ చేసా, అది నిలుస్తుందేమో చూద్దామని, బట్ నిలవట్లేదు. సో ఇంకొంచెం డీప్గా కట్ చేద్దామని చెప్పి ఇంకొంచెం కట్ చేశాను. కట్ చేస్తే అప్పుడు ఓకే సెట్ అయిపోయింది. ఇంకా దాన్ని మిగిలిపోయిన పార్ట్స్ని కూడా పాడేయకుండా సపరేట్గా మనం కట్ చేసినప్పుడు మిగిలిపోతాయి కదా ఎక్స్ట్రా, వాటినైతే నేను పారేయలేదండి. పారేయకుండా వీటికి సపోర్ట్గా నిలబెట్టినప్పుడు మనకి కొంచెం సపోర్ట్గా ఉంటుందిలే, పారేయడం ఎందుకు అని చెప్పేసి అయితే నేను ఇదిగోండి సైడ్స్కి పెట్టేస్తున్నాను. ఆ సైడ్కి కొంచెం సపోర్ట్ ఉండడం వల్ల మనకి కొంచెం గట్టిగా ఉంటుంది, ఊడిపోద్ది త్వరగా, కొంచెం అంటే చిరిగిపోకుండా లేకపోతే అట్లా ఉండకుండా ఉంటుంది. సో నేను వీటిని అయితే సపోర్ట్కి పెట్టేశాను. తర్వాత అయితే ఇదిగోండి, ఇది ఇప్పుడు చూడండి ఎట్లా వచ్చిందో. సో మనకి ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చేసింది. దీనిలో నేనైతే పాపయ్య కానీ బాబాయ్ కానీ నాప్కిన్స్ లేకపోతే గ్లౌజెస్, క్యాప్స్ ఇవైతే పెడుతున్నాను. నాకైతే వీటికైతే సపరేట్గా ఒక పక్కా పెట్టాలంటే చాలా చిరాగ్గా ఉంది. సో అందుకని ఈ ట్రిక్ అయితే ట్రై చేశాను. నాకైతే ఇప్పుడు హ్యాపీ. అన్నీ ఒకచోటే ఉంటే వెతుక్కోవాల్సిన అవసరం లేదు క్యాప్స్ సాక్స్లు అని. సో వేటి వేటికి అన్నిటికీ సపరేట్ చేసుకొని పెట్టేసుకున్నాను. చూసారా ఎట్లా వచ్చింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.